మోక్షం అంటే ఏమిటి? దుఃఖ రాహిత్య స్థితి. ఉదాహరణకి మనకి డబ్బులున్నా దుఃఖం ఉంటుంది, డబ్బులు లేకపోయినా దుఃఖం ఉంటుంది. ఇంట్లో భార్య బాగున్నా దుఃఖం ఉంటుంది, బాగాలేకపోయినా దుఃఖం ఉంటుంది. ఆరోగ్యం ఉన్నా దుఃఖం ఉంది, అనారోగ్యం ఉన్నా దుఃఖం ఉంది. అంటే దుఃఖం అనేది కామన్ అయిపోయింది. మనం ఏం చేసినా దుఃఖం అనేది కామన్గా ఉంది. ఏ పరిస్థితుల్లోనా దుఃఖం ఉంది. దీన్ని గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు ఐడెంటిఫై చేశారు. మన సీనియర్స్ వాళ్ళంతా వాళ్ళు ఏం చేశారు? ఆయన ఏం చేశాడు? ఐడెంటిఫై చేశాడు. అంటే దాన్ని గుర్తించాడు. ఓహో, దుఃఖం ఉంది, సో ఈ దుఃఖం పోగొట్టుకోవాలి అన్నది ఫస్ట్ పాయింట్. పోగొట్టాలి కాదు, ఏం చేయాలి?
పోవాలి.
పోగొట్టుకోవాలి. అది ఈయన దుఃఖం నేను పోగొట్టలేను, నా దుఃఖాన్ని ఈయన పోగొట్టలేడు.
ఎవరు
దీన్ని మనకి ఎవరికి వారే యమున తీరే అని చెప్పారు. సో ఏమిటి మోక్షం అనే దానికి, మోక్షం అనే పాయింట్కి నిర్వచనం చూద్దాం. మోక్షం అనే దానికి పత్రి గారు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, ఆయన ఎంతో పరిశోధన చేసి అన్నీ మాట్లాడారు, పరిశోధన చేయకుండా మాట్లాడలేదు ఆయన. సో ఒకరి పరిశోధన చాలు మనకి. ఆయన పరిశోధన మనం ప్రామాణికంగా తీసుకుందాం. మళ్ళీ నేను పరిశోధన చేయక్కర్లా, మీరు చేయక్కర్లేదు. ఆల్రెడీ ఒక ఫార్ములా ఇచ్చారు ఆయన. మోక్షం అంటే ఏమిటంటే, నాతో పాటు చెప్పండి, ఆత్మలోని శాంతము,
ఆత్మలోని శాంతము, ఆత్మలోని అభయము, దాని పేరు మోక్షము.
ఆత్మలోని అభయము, దాని పేరు మోక్షము. అది.